హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అద్దరిపోయే శుభవార్త అండి. పెన్షన్దారులకు అందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకలు అయితే పంపిణీ చేస్తున్నారు. పెన్షన్దారులకే కాదండి, ఈసారి అయితే సో దసరా కానుక సందర్భంగా డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తున్నారు. సో డ్వాక్రా మహిళల్లో కొంతమందికి అయితే ఇస్తున్నారు. దాని గురించి నేను వీడియో కూడా చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళు చూసేయండి. దాంతోపాటుగా దసరా రోజున మనకు పదిహేను వందల రూపాయలు కూడా రిలీజ్ చేస్తున్నారు. సో అది కూడా ఎవరెవరికి ఇస్తున్నారు ఏంటనేది కూడా నేను క్లియర్గా చెప్పాను. వీడియో చూడకపోతే చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి దసరా కానుకలుగా వచ్చేసి మనకు పెన్షన్దారులకైతే ఇస్తున్నారు. పెన్షన్దారులకి నాలుగు వేలు పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే పదిహేను వేల రూపాయలు పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇస్తున్నారు. ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే వాళ్ళకి కూడా ఇస్తున్నారు. దాంతోపాటు మరొక శుభవార్త ఏంటంటే కొత్త పెన్షన్లు కూడా ప్రారంభం. ఈ కొత్త పెన్షన్లు అనేటివి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఇస్తారు, దీని గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. పెన్షన్దారులకు రెండు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇదే విధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. సో ఇదన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోలో మనకు ఎవరెవరికి ఎంత కానుకలు అయితే ఇస్తున్నారు, ముందుగా వచ్చేసి మనకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. సో మనకు ఏపీలో మనకు అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి కొత్త పెన్షన్లు ప్రారంభం అన్నమాట. కొత్త పెన్షన్కి అప్లికేషన్ అనేది సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ కొత్త పెన్షన్లకి సైట్ అనేది ఓపెన్ అయినప్పుడు దీనికి సంబంధించిన మనం అప్లికేషన్ అనేది నెట్ సెంటర్లో అయితే ఇస్తారండి. నెట్ సెంటర్లో ఒకే ఒక అప్లికేషన్ అయితే ఉంటుంది. ఆ ఒక్క అప్లికేషన్లో మనకు అన్ని రకాల కేటగిరీలకు సంబంధించిన పెన్షన్ అయితే దాంట్లో అయితే ఉంటాయి. ఆ పెన్షన్కి సంబంధించిన ఆ ఫామ్ అయితే తీసుకోవాలన్నమాట. నెట్ సెంటర్లో ఉంటుంది. ఇంకా అలాగే మీ సేవలో కూడా ఇస్తారు. ఆ ఫామ్ తీసుకొని మనం మంచిగా నీట్గా ఫిలప్ అయితే చేసుకోవాలి. సో ఫిలప్ చేసుకునడానికి మీ దగ్గర Aadhaar card, ration card, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మనకు కానుకలు అయితే ఇస్తున్నారు. అది కూడా సో ఆ కానుకల విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే సో కొత్త పెన్షన్ల గురించి. ఒకటో తారీఖు నుంచి అప్లికేషన్ అనేది రిలీజ్ అవుతుందండి. ఈ అప్లికేషన్ అనేది రిలీజ్ అయిన తర్వాత నెట్ సెంటర్లో మనకు అప్లికేషన్ అనేది దొరుకుతుంది. సైట్ అనేది ఓపెన్ చేస్తారు. సో సైట్ అనేది ఒక్కసారి ఓపెన్ చేసిన తర్వాత మనం అప్లై చేసుకున్న తర్వాత ఆరు నెలల వరకు మళ్ళీ కూడా మనకు సైట్ అనేది ఓపెన్ కాదు. అప్లై చేసుకునేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్, ఇన్కమ్, పాస్పోర్టోలు, ఒక వర్కింగ్ మొబైల్ కూడా మీ దగ్గర అయితే ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎలాంటి మిస్టేకులు లేకుండా చాలా జాగ్రత్తగా మనకు అన్ని రకాల కేటగిరీల పెన్షన్లు అన్నిటికీ కూడా సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు కాబట్టి మీరు ఏ రకానికి చెందిన వాళ్ళు చూసుకొని దానిపైన టిక్ చేసుకొని ఒక వీడియో కూడా పెట్టాను. ఆ ఫామ్ని మనం ఎలా ఫిలప్ చేస్తారో కూడా నేను ఒక వీడియో పెట్టాను, మన ఛానల్లో ఉంది. సో ప్రీవియస్ వీడియోస్ అనమాట. అది నేను పెట్టి సిక్స్ మంత్ బ్యాక్ అనమాట. అప్పుడే సైట్ అనేది ఓపెన్ చేస్తానని చెప్పారు, అందుకే అప్పుడు వీడియో అయితే నేను పెట్టాను. సో అప్పుడే మనకు అప్లికేషన్ రిలీజ్ కూడా అయిపోయింది అనమాట. ఎన్టీఆర్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనమాట. సో దానికి సంబంధించి మనకు సైట్ అనేది ఎప్పుడో కూడా ఓపెన్ అయింది. అందుకని చెప్పి నేను ఆల్రెడీ దాని గురించి పెట్టాను. ఒకసారి దాన్ని ఎలా ఫిలప్ చేయాలో తెలియకపోతే తెలుసుకోండి. లేకుంటే మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర మంచిగా నీట్గా అప్లై అయితే చేసుకోండి. అలా చేయడం వల్ల మీరు అప్లై చేసిన వెంటనే కూడా మనకు రెండు నెలలు వెరిఫికేషన్కి అయితే వెళ్తుంది అనమాట. ఆ పెన్షన్ అనేది రెండు నెలలు వెరిఫికేషన్ అయితే వెళ్తుంది. అలా వెరిఫికేషన్కి వెళ్ళిన తరువాత అప్పుడు మనకు పెన్షన్ అనేది మీకు శాంక్షన్ అయి ఉంటే ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే శాంక్షన్ అయి ఉంటే మీకు పెన్షన్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకవేళ శాంక్షన్ కాకపోతే మీ పెన్షన్లో మీరు పెట్టుకున్న సర్టిఫికేట్లు కావచ్చు, అంటే ఆధార్ కార్డులో ఒక ఇంటి పేరు ఉండటం, రేషన్ కార్డులో ఒక ఇంటి పేరు ఉండటం, బ్యాంకు బుక్లో ఒక ఇంటి పేరు ఉండటం, సో పేరులో కూడా మార్పులు రావటం, భర్త పేరులో మార్పులు రావటం, భార్య పేరులో మార్పులు రావటం, ఇలాంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మనకు పెన్షన్ అనేది రిటర్న్ అంటే పెన్షన్ రాకుండా క్యాన్సిల్ అయిపోయే ప్రయోజనాలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇలాంటివి గుర్తుపెట్టుకొని ఎప్పుడైనా సరే అప్లై అయితే చేసుకోండి. సో ఇదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సో ముఖ్యంగా ఇదైతే చాలా శుభవార్త, కానుకలు. కానుకలు అంటే మనకు దసరా కానుకలు. దసరా కానుకలుగా నాలుగు వేల పెన్షన్ వాళ్ళకి, ఆరు వేలు పెన్షన్ వాళ్ళకి, పదిహేను వేల రూపాయల పెన్షన్ వాళ్ళకి కూడా మనకైతే కానుకలు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ఎవరెవరికి ఎంతెంత ఇస్తున్నారు, ముందుగా ఏ జిల్లా వాళ్ళకైతే ఇస్తున్నారు, సో దాని గురించి కూడా మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి నాలుగు వేలు పెన్షన్ ఎవరికైతే వస్తుందో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు అనేది సో ఈ నెల మనకు దసరా రోజున పెన్షన్ అయితే ఇస్తున్నారండి. నాలుగు వేల రూపాయలు కానుక అయితే ఇస్తున్నారు, పెన్షన్గా కాదు, కానుకైతే మనకు ఇరవై నాలుగు ఈ నెల మనకు దసరా రోజున నాలుగు వేల రూపాయలు అనేది దసరా కానుకైతే ఇస్తున్నారు. సో ఈ నెల మనకు దసరా రోజున ఇస్తే ఒకటో తారీఖున ఇస్తారా ఇవ్వరని అయితే అడుగుతున్నారు కదా. సో ఇస్తారండి, దానికి దీనికి సంబంధం లేదు. జస్ట్ మనకి ఇది చంద్రబాబు నాయుడు ఇస్తున్న కానుక అన్నమాట. సో నాలుగు వేలు వచ్చే వాళ్ళకి నాలుగు వేల రూపాయలు, ఇంకా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది చాలా మందికి వస్తుంది కదా. ఆరు వేల రూపాయలు వచ్చే వాళ్ళకి వచ్చేసి మనకు కానుక వచ్చేసి రెండు వేల రూపాయలు అన్నమాట. ఆరు వేలు వచ్చే వాళ్ళకి రెండు వేల రూపాయలు, ఇంకా పదిహేను వేల రూపాయలు అనేది కొంతమందికి అయితే వస్తుంది కదా. వాళ్ళకి వచ్చేసి పదిహేను వేలు వచ్చే వాళ్ళకి వచ్చేసి వెయ్యి రూపాయలు. ఈ విధంగా కానుకల పంపిణీ అయితే ఇరవయో తారీఖున ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. సో మనకేంటంటే ఈ మహిళలకు కావచ్చు, డ్వాక్రా మహిళలకు కావచ్చు, కొంతమందికే ఇస్తున్నారు. కానీ పెన్షన్దారులకైతే ఆ జిల్లా వాళ్ళకి ముందిస్తారా, ఈ జిల్లా వాళ్ళకి ముందిస్తారా, ఇదంతా ఏమీ లేదండి. ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఏడో తారీఖున సో మీ చేతికి డైరెక్టర్గా అయితే ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు ఒక్కొక్క కేటగిరీల ప్రకారంగా మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇలా ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరికి కూడా మనకు దసరా కానుకలు అయితే అందిస్తున్నారన్నమాట. సో ఇదన్నమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఈ కొత్త పెన్షన్ గురించి కూడా నేను క్లియర్గా క్లారిటీగా అయితే చెప్పాను. అర్థం కాకపోతే మళ్ళీ ఒకటికి రెండు సార్లు అయితే ఈ వీడియోని చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే కానుకలు చాలామంది పెన్షన్ తీసుకొని అక్కడి నుంచి వేరే ఊరికైతే వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ పెన్షన్ టయానికైతే వస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈ కానుకలు అనేటివి ఆ రోజే ఇస్తారు, మళ్ళీ ఇవ్వరు. మీరు ఎక్కడికి పోయి తీసుకున్నా సరే ఇవి ఇవ్వరు. మీరు ఎంత గీ పెట్టుకున్నా సరే ఈ డబ్బులు అయితే ఇవ్వరన్నమాట. కేవలం ఆ రోజున మాత్రమే ఉన్న వాళ్ళకి, మీటింగ్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ వీడియో మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వింటారన్నమాట. సో ఇంకా నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.